ఎస్, మనం ఇప్పుడు నర్సింగి పోలీస్ స్టేషన్ వద్ద అయితే ఉన్నాం. ఇప్పుడే ఇక్కడికి లావణ్య వచ్చి వెళ్ళారు. ఇప్పుడు లావణ్య ఆర్జే శేఖర్ బాషాపై అయితే ఫిర్యాదు చేసినట్లయితే తెలుస్తుంది. శేఖర్ బాషా, మస్తాన్ అలీ కలిసి లావణ్యని డ్రగ్స్ కేసులో ఇరికించాలని ప్లాన్ చేసినట్లయితే లావణ్య తరపు అడ్వకేట్ అయితే చెప్తున్నారు. ఇందుకు సంబంధించి కూడా డ్రగ్స్ను దాదాపు 150 గ్రాముల డ్రగ్స్ను లావణ్య ఇంట్లో పెట్టి లావణ్యను పోలీస్ కేసులో ఇరికించాలని చెప్పేసి కూడా శేఖర్ బాషా అలాగే మస్తాన్ సాయి ప్లాన్ చేసినట్టు కూడా చెప్తున్నారు. ఇందుకు సంబంధించి కూడా ఎవిడెన్స్, ఆడియో కాల్స్ కూడా పోలీసులు సబ్మిట్ చేసినట్లయితే సదరు అడ్వకేట్ అయితే చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా మస్తాన్ సాయి వ్యవహారం అయితే ఇప్పుడు సంచలనంగా మారింది. మస్తాన్ సాయికి సంబంధించి హార్డ్ డిస్క్లో వీడియోలు ఉన్నాయని చెప్పేసి చాలా మంది దాదాపు 100 మంది అమ్మాయిలకు సంబంధించి ప్రైవేట్ వీడియోలు ఉన్నాయని చెప్పేసి అయితే వార్తలు వస్తున్నాయి. దీనిపై పోలీసులు కూడా క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. అయితే ఏదేమైనప్పటికీ కూడా మస్తాన్ సాయి 100 మంది అమ్మాయిలకు సంబంధించి ప్రైవేట్ వీడియోలను హార్డ్ డిస్క్లో సేవ్ చేయడం ఇప్పుడు సంచలనంగా మారింది. దీనిపై అయితే పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారని చెప్పేసి కూడా లావణ్య తరపు అడ్వకేట్ అయితే చెప్తున్నారు. ఏదేమైనా కూడా అంటే ఆ వీడియోలో తన వీడియో ఉన్నప్పటికీ కూడా మిగతా అమ్మాయిలు అన్యాయం కావద్దన్న ఉద్దేశంతో లావణ్య పోలీసులకు Hard Disc ఇచ్చినట్లు కూడా అడ్వకేట్ చెప్తున్నారు. ప్రస్తుతం విచారణ కొనసాగుతుంది. అలాగే ఈ డ్రగ్స్ సంబంధించి కూడా ట్రావెల్స్లో డ్రగ్స్ తెప్పించినట్టు కూడా వారు ఆరోపిస్తున్నారు. సో ఈ డ్రగ్స్ ఎక్కడ ఉన్నాయి, అసలు ఈ కేసు శేఖర్ బాషా మస్తాన్ అలీకి పరిచయం ఏంటి, దీని వెనుక రాజ్ తరుణ్ ఉన్నారా, ఎవరు ఉన్నారా అని చెప్పేసి కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పేసి లావణ్య తరపు లాయర్ అయితే చెప్తున్నారు. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.